నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ క్యాబినెట్ కొత్త ముసాయిదా చట్టానికి ఆమోదం తెలిపింది. అలాగే పాత చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటికి కీలక సవరణలు చేసినట్లు కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖ మంత్రి ఆల్ సుమైత్ గారు ప్రకటించారు. అలాగే కీలక సవరణల ప్రకారం మనం చూసుకుంటే ఆర్టికల్ 285 ప్రకారం కువైట్లో చాలామంది అప్పులు చేస్తూ ఉన్నారని చెప్పేసి ఆ యొక్క అప్పులు చెల్లించకుండా ఉండేందుకు రకరకాల మార్గాలు అయితే వెతుకుతూ ఉన్నారు. అటువంటి వారి కోసం కువైట్లో అప్పులు చెల్లించకుండా ఉండటానికి మార్కెట్ విలువ కంటే ఆస్తులను తక్కువ ధరలకు విక్రయించడం, లేకపోతే వేరే వాళ్ళ పేర్ల మీదకి మార్చివేయడము ఇటువంటివి చేస్తూ ఉన్నారు. దీంతో అప్పులు ఇచ్చిన వాళ్ళు నష్టపోతూ ఉన్నారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో చాలామంది మనం చూసుకుంటే అప్పులు చేస్తూ ఉన్నారు. ఆ అప్పులు తీర్చడానికి వాళ్ళ దగ్గర ఆస్తులు ఉన్నా డబ్బులు ఉన్నా సరే కానీ అప్పులు ఎగరగొట్టడానికి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉండడంతో చట్టానికి సంబంధించి కీలక సవరణలు చేశారు. ఇక పైన అప్పులు చేసి ఎవరైనా ఎగరగొడదామని చూస్తే కుదరదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎవరైనా అప్పులు చెల్లించకుండా తమ యొక్క ఆస్తులను మార్కెట్ విలువ కంటే తక్కువకు విక్రయిస్తే కానీ అటువంటి వారికి 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు 3000 దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం ఈ యొక్క చట్టం ఇంకా అమల్లోకి రాలేదు, రాబోయే రోజుల్లో అమల్లోకి వస్తుంది. ప్రస్తుతం కువైట్ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. కువైట్ రాజుగారి దగ్గరికి వెళ్ళి కువైట్ రాజుగారు కూడా ఆమోదం తెలిపితే ఈ యొక్క చట్టం అమల్లోకి రానుంది. ప్రస్తుతం కువైట్ దేశంలో మనం చూసుకుంటే చాలా మంది అప్పులు చేసి ఎగరకొడుతూ ఉన్నారు. పేదవాడిగా ఉండి అప్పులు చెల్లించలేకపోతే పరిస్థితి వేరేలా ఉంటుంది. డబ్బు పెట్టుకుని కూడా ఆస్తులు ఉండి కూడా ఆ ఆస్తులు అమ్మి అప్పులు చెల్లించకుండా చాలామంది మనం చూసుకుంటే ఇటువంటి నేరాలకు పాల్పడుతూ ఉండడంతో చట్టాలలో సవరణ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.